నమస్కారం. ఈ వీడియోలో ధనస్సు రాశి వాళ్లకు ధనస్థానం ఇప్పుడు ఎలా ఉంది, ముందు ముందుకు ఎలా ఉంటుందనే విషయం గురించి మాట్లాడుకుందాం. రెండవ స్థానమైన ధనస్థానము మకర రాశిలో ఉంది. ఇక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూస్తే కుజుడు, గురువు వీళ్ళ దృష్టి పడింది. ఇప్పుడైతే బాగానే ఉంది, ఏదో విధంగా ధనం వస్తుంది. కానీ డిసెంబర్ 4వ తారీఖు అప్పుడు గురువు దృష్టి పక్కనికి వెళ్ళిపోతుంది. కుజగ్రహం దృష్టి కూడా అప్పుడు ఉండదు. అంటే రెండు గ్రహాల దృష్టిలు అప్పుడు ఉండవు కాబట్టి కొంత ఇబ్బంది అవుతుంది డిసెంబర్ 4 తర్వాత నుండి. మళ్ళీ ఎప్పుడు ధనస్థానం బాగుంటుందంటే 2026 జనవరి 15 తర్వాత అక్కడికి రవి వస్తాడు. నెల రోజులు అక్కడే ఉంటాడు కాబట్టి బాగా ఉంటుంది. మార్చి నెలలో కుజుడు అక్కడికి వస్తాడు ధనస్థానంలోకి. అప్పుడు 1.5 నెల అక్కడే ఉంటాడు. అంటే అప్పుడు కూడా ఇబ్బంది ఉండదు. ఇక చంద్రుడు కూడా ఎలాగో అన్ని గ్రహాల కంటే వేగంగా తిరుగుతూనే ఉంటాడు. అప్పుడు ఇద్దరు కుజుడు చంద్రుడు ఏకమయ్యి ధనప్రాప్తి ఇంకా ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ విధంగా 2026 ఏప్రిల్ వరకు చెప్పాను అనుకోండి. ఆ తర్వాత మళ్ళీ చూసి చెప్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.